Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి చింతకుంట గ్రామంలో జరిగేటువంటి సేద్యపు విభాగానికి ప్రొద్దుటూరు నుంచి M.కేశవ గారి బుల్స్ రావడం జరిగిందండి. లైవ్ వచ్చేసి బుల్స్ రేసింగ్ క్లబ్ వస్తుంది, లేదా రిషి క్రియేషన్స్, ఇద్దరు ఉన్నారు. నాది లైవ్ కాదు, వీడియోస్ అప్లోడ్ చేస్తాను.
వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
మనం చిన్నగా వస్తున్నాం, లైవ్ అయితే పెట్టే ప్రయత్నం అయితే చేస్తాం ఖచ్చితంగా.
ఇది ఇంకొకటి సమానంగా లాగినా కదా?
ఆ పక్కన. ఇది నాగేశ్కొండలో ఫస్ట్ వచ్చినాయి ఇవి.
సమానంగా ఇది ఇంకొకటి.
18 బార్లు. కోర్టు ఎంత?
250.
250 కోట్లు, 18 బార్లు వేసినాయా? First prize. 10 సెకండ్లు మిగిలి ఉండగానే 18 బార్లు కంప్లీట్ చేసి 250 కోట్లు ఫస్ట్ ప్రైజ్ అందుకోవడం జరిగిందండి. సేద్య విభాగం సంబంధించి నాగేశ్కొండ దగ్గర ఈ కార్తీక మాసంలో నాలుగో వారం, మూడో వారం జరిగింది. కడవారం ఉండి కార్తీక సోమవారం సంబంధించి సేద్యపు విభాగంలో నాగేశ్కొండ దగ్గర జరిగినటువంటి సేద్యపు విభాగంలో మొదటి ప్రైజ్ అందుకోవడం జరిగిందండి. ప్రొద్దుటూరు టౌన్ M.కేశవ గారి బుల్స్ అండి.
ఇప్పుడు వచ్చింది.